ముకుందా జ్యువెలర్స్ తెలంగాణలో మొట్టమొదటి ఫ్యాక్టరీ అవుట్లెట్ మన కొత్తపేటలో ఫిబ్రవరి పద్నాలుగున గొప్ప శుభారంభం.
జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం, అదేనండి జగన్ మోసపు రెడ్డి, ప్రతినిత్యం మోసాలు చేయడమే పనిగా పెట్టుకున్నటువంటి జగన్ మోసపు రెడ్డి గారు ఈసారి వారినో వీరినో మోసం చేయటం కాదండి, సాక్షాత్తు బ్యాంకుల్నే, పబ్లిక్ సెక్టర్ బ్యాంక్స్నే మోసం చేసేస్తా ఉన్నాడు ఈయన. అంటే ఎంత నిస్సిగ్గుగా ఒక రాష్ట్ర ప్రభుత్వానికి అధిపతిగా ఉండి ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తి ఇంత దిగజారి ఇటువంటి పనులు చేస్తాడా అని చెప్పి ఇవాళ దేశం మొత్తం ఆశ్చర్యపోతా ఉంది. నాకు తెలిసి దేశ చరిత్రలో ఏ రాష్ట్ర ప్రభుత్వం కూడా ఇంత నిస్సిగ్గుగా బ్యాంకుల్ని జీవోలు విడుదల చేసి మరీ మోసం చేసినటువంటి దాఖలాలు లేవండి. ఇవాళ వీళ్ళు మోసం చేయటం కూడా ఏదో ఆషామాషిగా చేయట్లేదండి. జీవో జీవోలు విడుదల చేసి మరీ బ్యాంకుల్లో మోసం చేస్తా ఉన్నారు. అంటే ఎంత బరి తెగించారో చూడండి. ఇవాళ దురదృష్టవశాత్తు ఈ రాష్ట్రాన్ని పరిపాలిస్తున్నటువంటి ఈ ఫోర్ ట్వంటీ సర్కార్ జీవోలు విడుదల చేసి మరీ బ్యాంకులు మోసం చేస్తూ ఉంది. ఇవాళ ఏ సందర్భంలో ఇంత బరి తెగించారని ఒకసారి మనం పరిశీలించినట్లయితే మనందరికీ తెలుసు, ప్రజా రాజధాని అమరావతి ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఐదు కోట్ల మంది ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా ప్రజలందరూ కోరిన విధంగా, ప్రజలందరూ కోరుకున్న విధంగా గతంలో మరి రాష్ట్ర ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు గారు ఒక అద్భుతమైనటువంటి ప్రజా రాజధాని నిర్మాణానికి శ్రీకారం చుట్టారు. ముప్పై మూడు వేల ఎకరాల భూమి రైతులు నిస్వార్థంగా ఈ రాష్ట్ర భవిష్యత్తు కోసం, మన బిడ్డల భవిష్యత్తు కోసం వారు ముందుకు వచ్చి ముప్పై మూడు వేల ఎకరాల భూమిని ల్యాండ్ పూలింగ్ విధానంలో రాష్ట్ర ప్రభుత్వానికి అప్పజెప్పారు. ప్రపంచ చరిత్రలో ఇటువంటి సంఘటన మునుపెన్నడూ కూడా చోటు చేసుకోలేదు. పైసా ఖర్చు లేకుండా ముప్పై మూడు వేల ఎకరాల భూమిని రైతులు రాష్ట్రం కోసం త్యాగం చేశారు. మరి ఆ రకంగా సేకరించినటువంటి భూమిలో త్వరితగతిన రాజధాని నిర్మాణానికి శ్రీకారం చుట్టారు నారా చంద్రబాబు నాయుడు గారు. మరి దానిలో భాగంగానే మరి ముందుగా పరిపాలన రాజధాని నుంచి ప్రారంభం అవ్వాలంటే ముందుగా మనకి ఏ రకంగా అయితే ఒక సెక్రటేరియట్ కానివ్వండి, ఒక హైకోర్టు కానివ్వండి, వివిధ రకాలైనటువంటి పరిపాలనా భవనాలు కానివ్వండి, వీటన్నిటితో పాటు అధికారులు నివసించడానికి ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఐఏఎస్లు, ఐపీఎస్లు, వివిధ స్థాయిల్లో ఉన్నటువంటి ప్రభుత్వ అధికారులు నిర్వి నివసించడానికి గృహ సముదాయాలు అనేవి చాలా అవసరం. మరి అటువంటి గృహ సముదాయాల నిర్మాణం కోసం నిర్మాణాలని వేగవంతంగా పూర్తి చేయాలని ఒక నిర్ణయానికి వచ్చి మరి బ్యాంకుల యొక్క సహకారంతో చంద్రబాబు నాయుడు గారు ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఐఏఎస్, ఐపీఎస్ అధికారులు కానీ వివిధ స్థాయిల్లో ఉన్నటువంటి ప్రభుత్వ అధికారుల గృహ నిర్మాణ గృహ నిర్మాణానికి ఆయన శ్రీకారం చుట్టారు. M L As, M L Cs, all India service officers, N G Os, G Os and group D employees. దీనికి గాను ఆ రోజున ఎస్టిమేట్ చేసినట్లయితే సుమారుగా రెండు వేల ఐదు వందల అరవై కోట్లు, అంటే దాదాపుగా ఒక మూడు వేల ఆరు వందల యూనిట్ల వరకు నిర్మాణానికి చంద్రబాబు నాయుడు గారు శ్రీకారం చుట్టి ఒక రెండు వేల ఐదు వందల అరవై కోట్ల ప్రాజెక్ట్ వ్యయంతో ఆ రోజున ఈ కార్యక్రమాన్ని శ్రీకారం చుడితే మూడు బ్యాంకుల కన్సార్షియం రెండు వేల అరవై కోట్ల రూపాయలు శాంక్షన్ చేయటం జరిగింది. Union Bank of India, Vijaya Bank, అదేవిధంగా ఆంధ్ర బ్యాంక్, ఈ మూడు బ్యాంకుల యొక్క కన్సార్షియము ఆ రోజున ఈ గృహ సముదాయాల నిర్మాణానికి రెండు వేల ఐదు వందల అరవై కోట్ల రూపాయల ప్రాజెక్ట్ వ్యయంలో రెండు వేల అరవై కోట్ల రూపాయలు ఈ మూడు బ్యాంకుల యొక్క కన్సార్షియం శాంక్షన్ చేసింది. ఐదు వందల కోట్లు రాష్ట్ర ప్రభుత్వ వాటాగా నిర్ణయించడం జరిగింది. ఆ రకంగా బ్యాంకుల నుంచి రుణాలు తీసుకుని తెలుగుదేశం పార్టీ అధికారం కోల్పోయే నాటికి దాదాపుగా డెబ్బై డెబ్బై ఐదు శాతం నిర్మాణ పనులను కూడా పూర్తి చేయడం జరిగింది. అది ఎమ్మెల్యే, ఎమ్మెల్సీ క్వార్టర్స్ కానివ్వండి, I A S, I P S quarters, N G Os quarters, ఇవన్నీ కూడా డెబ్బై ఐదు శాతం నిర్మాణాలను పూర్తి చేశారు. పద్దెనిమిది వందల అరవై రెండు కోట్లకి యూటిలైజేషన్ సర్టిఫికెట్స్ కూడా, అంటే ఈ ఖర్చు చేసిన వ్యయంలో పద్దెనిమిది వందల అరవై రెండు కోట్లు యూటిలైజేషన్ సర్టిఫికెట్స్ కూడా సబ్మిట్ చేసింది తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం. అంటే ఎంతో పారదర్శకంగా ఆ రోజున బ్యాంకుల నుంచి రుణాలు తీసుకోవటమే కాకుండా ఆ నిర్మాణాలని వేగవంతంగా ముందుకు తీసుకువెళ్ళటం, యూటిలైజేషన్ సర్టిఫికెట్స్ సబ్మిట్ చేయటం కూడా జరిగింది. కానీ దురదృష్టవశాత్తు మనకు తెలుసు, జగన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఏ రకంగా రాజధాని పైన విషం చిమ్మాడో, విషం కక్కాడు. అసలు అక్కడ ఎటువంటి నిర్మాణాలు లేవు, అంతా గ్రాఫిక్సే, అదొక శ్మశానం అని చెప్పి విషం కక్కినటువంటి జగన్ రెడ్డి ఇవాళ బ్యాంకులకి ఏం చెప్పి మోసం చేస్తూ ఉన్నాడండి? డెబ్బై ఐదు శాతం పూర్తయినటువంటి ఈ గృహ సముదాయాలు ఏవైతే ఉన్నాయో ఇంకా దాదాపు ఇరవై ఇరవై ఐదు శాతం పూర్తి కావాల్సి ఉంది. అవి పూర్తి కాకుండానే జగన్ రెడ్డి గారంటండి అవి ప్రభుత్వ అధికారులకి, ఎమ్మెల్యేలకి, ఎమ్మెల్సీలకి కేటాయించేశాడంట. అవన్నీ కూడా అలాట్మెంట్ చేసేసాడంట. వాటిల్లో బ్రహ్మాండంగా అధికారులందరూ కూడా నివాసం ఉంటున్నారంట. దానికి గాను జిఏడి డిపార్ట్మెంట్ వాళ్ళు, అంటే జనరల్ అడ్మినిస్ట్రేషన్, ఈ డిపార్ట్మెంట్ వాళ్ళు అద్దె కూడా చెల్లిస్తున్నారంట. సిఆర్డిఏకి అద్దె కూడా చెల్లిస్తున్నారంటండి. ఎంత విడ్డూరం అండి! ఇవాళ కళ్ళెదురుగుండా శిథిలం అవుతున్నటువంటి నిర్మాణాలు ఆపేసేసరికి రకరకాలుగా అక్కడ ఉన్నటువంటివన్నీ కూడా దెబ్బతింటూ ఉన్నాయి. అక్కడ ఉన్నటువంటి మెటీరియల్స్ అన్నీ కూడా దోచుకెళ్ళిపోతా ఉన్నారు. అటువంటి నిర్మాణాల్లో అంటండి ఇవాళ అధికారులందరూ నివాసం ఉంటున్నారంట, ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీ అందరూ కూడా అక్కడే ఉంటున్నారంట, చక్కగా అక్కడి నుంచే అసెంబ్లీ సమావేశాలకి అటెండ్ అవుతా ఉన్నారంట, ఐఏఎస్లు ఐపీఎస్లు కూడా చక్కగా అక్కడే నివాసం ఉంటా ఉన్నారంట. దానికి గాను సిఆర్డిఏకి అద్దె కూడా చెల్లిస్తున్నారంట. దానికి బరి తెగించి జీవోలు కూడా ఇచ్చారండి. జీవో నెంబర్ పది ఫిబ్రవరి పదమూడు రెండు వేల ఇరవై నాలుగు. ఈ జీవో ఏం మళ్ళీ వెబ్సైట్లో పెట్టలేదండి. హైకోర్టు ఎన్నిసార్లు మొట్టికాయలు వేసినా ఇగో ఇటువంటి మోసపూరిత జీవోలని దాచేస్తారు కదండి, అది కూడా దాచేశారు.